Hi friends, welcome to our channel. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి నోటిఫికేషన్స్ అన్ని ఆన్లో పెట్టుకోండి. Let's get into the episode.
మనం ఇది వరకు వీడియోలో బాలయ్య అన్స్టాపబుల్ షో సీజన్ త్రీకి రాబోతున్న గెస్టుల గురించి మాట్లాడుకున్నాం. ఆ వీడియో మిస్ అయిన వారు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, నచ్చితే ఓ లుక్ వేయండి. రాబోయే సీజన్ గెస్టుల్లో మెగాస్టార్ Chiranjeevi తో పాటు కింగ్ Nagarjuna, Venkatesh ఉన్నారు. వారిని Aha టీం ఇంకా అధికారికంగా కన్ఫర్మ్ చేయలేదంతే. అయితే గత సీజన్లో ఈ షోకి ఏపీ CM Chandrababu, Pawan Kalyan రావడంతో వారి ఎపిసోడ్లపై అనేక అంచనాలు ఏర్పడ్డాయి. కారణం అప్పుడు చంద్రబాబు ప్రతిపక్షంలో ఉండటం, ఓవైపు అప్పటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్ టీడీపీని ముప్పతిప్పలు పెట్టడం, అదే స్థాయిలో విపక్షం కూడా కౌంటర్ ఇవ్వడం, ఇవే జరుగుతూ ఉండేవి. ఆ సమయంలో బాలయ్య షోకి బాబు రావడం Aha ఓటీటీ ప్లాట్ఫామ్కి వ్యూస్ పరంగా బాగా కలిసొచ్చింది. ఆ తర్వాత Pawan Kalyan కూడా NBK అన్స్టాపబుల్ షోకి వచ్చారు. ఈ రెండు ఎపిసోడ్లు Unstoppable with N B K season టూకి హైలైట్గా నిలిచాయి. సాధారణంగా పవన్ కళ్యాణ్తో షో జరిపినా అక్కడంతా సినిమా ముచ్చట్లే అవుతాయని అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే రాజకీయాలే ఆ ఎపిసోడ్ని డామినేట్ చేశాయి. ఇక ఇప్పుడు ఏపీలో టీడీపీ, జనసేన, బీజేపీ అలయన్స్ అధికారంలోకి వచ్చాయి. బాలయ్య బాబు హిందూపురం నుంచి ఎమ్మెల్యేగా ఉన్నారు. ఏపీలో అధికారంలో ఉంది వారే కాబట్టి అన్స్టాపబుల్ సీజన్ త్రీ మరింత ఇంట్రెస్టింగ్గా సాగే అవకాశం ఉంది. ఇందులో భాగంగానే మెగాస్టార్ Chiranjeevi ని పక్కా ప్లాన్ ప్రకారమే షోకి పిలుస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. నంద్యాల మాజీ ఎమ్మెల్యే, వైసీపీ లీడర్ శిల్పా రవికి మద్దతుగా మెగా హీరో Allu Arjun ప్రచారం చేయడంతో ఆ ఫ్యామిలీలో మంటలు చెలరేగాయి. Allu Arjun పై Chiru, పవన్ ఇద్దరు చాలా కోపంలో ఉన్నారు. ఇప్పుడు NBK షోకి వస్తున్న Chiru ని కూడా బాలయ్య ఇదే విషయంపై ప్రశ్నించే అవకాశం ఉంది. ఓవైపు పవన్ ఎవరికి వ్యతిరేకంగా పోరాడుతున్నారో ఆ పార్టీకి చెందిన ఎమ్మెల్యే క్యాండిడేట్కి Allu Arjun సపోర్ట్ ఇవ్వడంపై మీ రియాక్షన్ ఏంటి అని Chiranjeevi ని బాలయ్య బాబు అడిగే అవకాశం ఉంది. Allu Arjun విషయం Chiru ఇప్పటి వరకు బహిరంగంగా ఎక్కడా స్పందించలేదు. Naga Babu మాత్రం పరోక్షంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టి Allu Arjun పై తన కోపాన్ని బయటపెట్టాడు. మాతో ఉంటూ ప్రత్యర్థులకు పనిచేసేవాడు మావాడైనా పరాయివాడే, మాతో నిలబడేవాడు పరాయివాడైనా మావాడే అంటూ కొనిదెల Naga Babu చేసిన ట్వీట్ అప్పట్లో నెట్టింట పెద్ద చర్చకు దారితీసింది. Naga Babu Allu Arjun ఉద్దేశించి ఆ పోస్ట్ చేశారని చాలా మంది అనుకున్నారు. Naga Babu Pawan Kalyan అన్నల అన్స్టాపబుల్ షోకి వచ్చాక Chiru ఎలా స్పందిస్తారోనని మెగా అభిమానుల్లో ఆసక్తి కలిగిస్తోంది. ఇక ఈ మధ్య కాలంలో టాలీవుడ్లో హాట్ టాపిక్గా మారిన ఇష్యూ Naga Chaitanya Sobhita Dhulipala ప్రేమాయణం. Samantha కు విడాకులు ఇచ్చాక Naga Chaitanya ఇలాంటి నిర్ణయం తీసుకుంటారని ఎప్పటి నుంచో గాసిప్స్ వినిపించాయి. Naga Chaitanya శోభితతో గత రెండేళ్లుగా డేటింగ్లో ఉన్నట్లు వార్తలు కూడా వచ్చాయి. ఆ వార్తలను బలపరుస్తూ అప్పుడప్పుడు వారిద్దరి ఫోటోలు నెట్టింట హల్చల్ చేశాయి. అయినా Naga Chaitanya శోభిత ఎక్కడా ఈ విషయాన్ని బయటికి చెప్పలేదు. కాంట్రవర్సీ విషయాలను బయటకు రప్పించే బాలయ్య షోకి రాబోతున్న Nagarjuna కి సైతం ఈ ప్రశ్న వేసి సమాధానం రాబట్టే ప్రయత్నం చేస్తారనిపిస్తోంది. Samantha తో విడాకుల తర్వాత Naga Chaitanya చాలా బాధపడ్డాడని, ఆ బాధ నుంచి కోలుకోవడానికి చాలా సమయం పట్టిందని Nagarjuna అన్నారు. మరి ఆ బాధకు ఎగ్జాక్ట్ కారణం ఏంటో Nagarjuna రివీల్ చేస్తారా అనేది షోలోనే తెలిసిపోయే అవకాశం ఉంది. ఏదేమైనా బాలయ్య అన్స్టాపబుల్ షో మాత్రం త్వరలో మరిన్ని సంచలనాలకు కేర్ ఆఫ్గా మారుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. That's all for today. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.